నువ్వు బాగుంటది అనుకున్నా ఇంత కొడుకు రూపాయి రూపాయి పెట్టింది నాకు కొడుకుంటా నీది న్యాయమా చెప్పు డౌటూ రెండుకున్న వాళ్లకు టైం ఇవ్వ సొంతం కట్టుకున్న వాళ్ళకు టైం ఇవ్వకు రెండుకున్నాం కదా మేము మాకేం తెలుసు ఇది ఇది ఇంత ఉంది అని మా కేంద్ర సమాయకుడు నా కొడుకు

అరే నంజాకూడదండి నా బూతులు మాట్లాడేందుకు ఇప్పుడు వస్తున్నాయనా ఒక్కటి పనికి రాకుండా చేశాడు తెలుసా ప్రెగ్నెంట్ మీరు ఏం కాపాడతారు మీరు ఏం రాష్ట్రం మీది కాపాడడం కోసం చేస్తున్నాను అని అంటున్నారు ఇది ప్రజల మల్ ఇంటే తగ్లబెట్టేది ఒకరోజు ఎప్పటికైనా సచ్చేదే ఎప్పటికైనా సచ్చేది ఒకరోజు తగ్లబెట్టేది నల్లి ఈ కొట్లాడలు ఈ కొట్టలు ఇవన్నీ చేయకండి ఒక రోజు తగ్లబెట్టేయండి ప్రాణం మీద నాకాశం లేదు ఎప్పటికైనా సచ్చేదే ఇంకేం చూస్తాము